శాస్త్రంలో మహాశివరాత్రి రోజుకు చాలా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. ఈ సంవత్సరం ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రిని జరుపుకుంటున్నాం. ప్రజలు ఉపవాసం ఉండి రాత్రంతా మేలుకొని శివుడిని ప్రసన్నం చేసుకోవటానికి శివమంత్రాలను జపిస్తారు. అయితే పండితులు ఏం చెప్తున్నారంటే, పార్వతీ పరమేశ్వరులని ప్రసన్నం చేసుకునేందుకు మహాశివరాత్రి నాడు ఏ రాశివారు ఎలా పూజ చేయాలో తెలుసుకుందాం. ఈ విధంగా పూజ చేయటం వల్ల మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, మీకు ఎన్నో రోజులుగా మిమ్మల్ని పీడిస్తున్న సమస్యలన్నీ కూడా మాయమైపోతాయని పండితులు చెప్తున్నారు. ఇది చాలా అరుదుగా 144 ఏళ్ల తర్వాత కుంభమేళ సమయంలో వచ్చిన shivaratri కాబట్టి ఈ శివరాత్రికి ఈ రాసుల వారు ఈ విధంగా అభిషేకాలు చేసినట్లయితే మహాశివరాత్రి రోజు మీకున్న కష్టాలు నష్టాలు అన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఏ ఏ రాసులు ఏమేమి అభిషేకాలు చేయాలో, ఏమేమి పూజలు చేయాలో ఈశ్వరుడికి ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. మీరు ఈ వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఈ shivaratri ఎంతో పవిత్రమైనదని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ shivaratri రోజు ఈ 4 కథలు విని శివలింగానికి పూజించటం ద్వారా మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. పురాతన గ్రంథాల్లో వివిధ పద్ధతుల్లో మహాశివరాత్రి పండుగ శివలింగాన్ని పూజించడం గురించి ప్రస్తావించబడింది. అవి ఏమిటంటే, ఈ 4 ముఖ్యమైన కథలు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. శివుణ్ణి ఎందుకు నీలకంఠుడు అంటారు, శివలింగాన్ని పూజించడం ఎప్పుడు మొదలైంది, ఇలా చాలా విషయాల్ని ఇది తెలుసుకొని కనుక మనం శివుడికి పూజ చేసినట్లయితే అసలు ఇంకా జీవితంలో పట్టిందల్లా బంగారమే అవుతుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ కథను కూడా తెలుసుకున్నాక మనము ఎవరెవరు ఏ ఏ రాసుల వారు ఏ ఏ విధంగా పూజలు చేసి అద్భుతమైన ఫలితాల్ని పొందవచ్చునో ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. మహాశివరాత్రి పండుగ శివలింగాన్ని పూజించడం గురించి వివిధ పద్ధతుల్లో ప్రస్తావించబడిందని చెప్పుకున్నాం. అయితే వాటిలో చాలా ప్రసిద్ధి చెందింది వేటగాడు తెలియకుండా బిల్వాకుల్ని శివలింగంపై వేసి మోక్షాన్ని పొందాడు. శివుడు బ్రహ్మదేవుడు నుంచి రుద్రరూపంలో ఉద్భవించాడని నమ్ముతారు. ప్రదోషకాలంలో తాండవం చేస్తున్నప్పుడు శివుడు తన మూడవ కన్నుతో మొత్తం విశ్వాన్ని నాశనం చేస్తాడంట. మొత్తం విశ్వమంతా చీకటిలో ఉన్నప్పుడు పార్వతీదేవి dhyanam చేస్తారు. ఎంతో భక్తి శ్రద్ధలతో చేసిన ఆ ధ్యానానికి పరమేశ్వరుడు మెచ్చి పార్వతీదేవికి వరం ఇస్తాడు. అప్పుడు ఆమె ఎవరైతే ఈ రోజున పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తారో వారి కోరికలన్నీ నెరవేరుతాయని అంటారట. పార్వతీదేవికి శివుడు వరం ఇచ్చినప్పటి నుంచి shivaratri పండుగ జరుగుతుందని పురాణాల్లో చెప్పబడిందని పండితులు చెప్తున్నారు. ఇంకొకటి ఏమిటంటే, సాగర మదనం సమయంలో విషం బయటకు వస్తుంది. విశ్వాన్ని రక్షించడానికి శివుడు ఆ మహావిషాన్ని సేవిస్తాడు. ఈ కారణంగా శివుడు గొంతు నీలం రంగులోకి మారింది. అందుకనే నీలకంఠుడు అని శివుణ్ణి పిలుస్తారు. శాస్త్రాల ప్రకారం ఈరోజు మహాశివరాత్రిగా జరుపుకుంటారు. కొంతమంది ఈ రోజు శివపార్వతుల కళ్యాణం జరుపుకుంటారు. అయితే ఎక్కువ మంది శివలింగ రూపంలో శివుడు భూమిపైకి వచ్చిన రోజును shivaratri అని అంటారు.
ఇంకొకటి ఏమిటంటే బ్రహ్మ విష్ణువు వివాదం అన్నమాట. పురాతన గ్రంథాల ప్రకారం shivaratri గురించి చాలా కథలు ఉన్నాయి. ఒకసారి విష్ణువు బ్రహ్మ మధ్య ఎవరో సర్వోన్నతుడు అనే చర్చ జరిగింది. ఇద్దరు తమే గొప్ప అంటే తమే గొప్ప అని వాదించుకుంటున్నారు. ఇది విన్న shiva లింగ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. విష్ణువు బ్రహ్మ శివలింగ వివరాలను వెతకటం మొదలుపెట్టారు. కానీ దాని గురించి ఏమీ తెలుసుకోలేకపోయారు. బ్రహ్మ నిజాయితీగా వ్యవహరించకపోవటంతో shiva కోపం వస్తుంది. బ్రహ్మదేవుని ఐదవ తలను shiva నరికేస్తాడు. shiva కోపాన్ని చల్లార్చడం చాలా కష్టమైన పని కనుక విష్ణువు shiva ఆరాధించాడు. ఆయన ప్రసన్నం చేసుకునే రోజునే మహాశివరాత్రిగా జరుపుకుంటారు. ఇంకా మూడవది ఏంటంటే చిత్రభాను రాజు కథ. ఇక్ష్వాకు వంశంలో చిత్రభాను అనే ఒక రాజు ఉన్నారు. ఆయన ఎప్పుడు కూడా shiva ఆరాధిస్తూ ఉండేవారు. ఒకరోజు ఋషి అష్టవక్ర ఆయనను కలవటానికి వచ్చారు. రాజు కుటుంబ సమేతంగా shiva పూజ చేయటం చూశారు. ఆ పూజ గురించి ఋషి తెలుసుకోవాలి అనుకున్నారు. దీంతో రాజుని స్వయంగా అడిగారు. పూజ చేయటం వల్ల ఏంటి లాభం అని అడగగా అప్పుడు రాజు సమాధానం ఇలా చెప్పారు. నా గత జన్మ గురించి నాకు అన్నీ తెలుసు. ఈ రోజు నేను ఆచరిస్తున్న ఈ shiva ఉపవాసం నా గత జన్మలో కూడా ఆచరించాను. ఈ ఉపవాస పుణ్యం వలన నేను ఈ జన్మలో ఈ రాజ్యాన్ని పొందాను అని చెప్తారు. రాజు చేసిన ఉపవాసం ఈ జన్మలో మంచి ఫలితాన్ని ఇచ్చింది. ఇంతటి మహిమ ఉందని shivaratri రోజున shiva ఆరాధిస్తారు. shivaratri నాడు ఉపవాసం చేస్తారు అని పండితులు చెప్తున్నారు. ఇంకొక నాలుగవ కథ ఏమిటంటే మహాశివరాత్రి నాడు శివలింగాన్ని పూజించడం వెనుక చాలా కథలు ఉన్నాయి. ఒకరోజు దక్ష ప్రజాపతి యజ్ఞానికి అందరినీ పిలిచారు. కానీ shiva ఆహ్వానించలేదు. మీరు మా ఛానల్కి ఫస్ట్ సారి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇదివరకు కూడా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదు, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఈ విషయం తెలుసుకున్న satidevi ఆ యాగంలో అగ్నిలో కాలిపోయి మరణించింది. ఆమె మరణంతో shiva కోపంగా ఉన్నాడు. భూమిపై తాండవం చేయటం మొదలుపెట్టాడు. భూమిపై సంచరించటం మొదలుపెట్టాడు. ఒకసారి అతను బ్రాహ్మణుల గ్రామానికి చేరుకున్నాడు. shiva ఉగ్రరూపం చూసిన బ్రాహ్మణులు భయపడిపోయారు. దీంతో బ్రాహ్మణులు కోపోద్రిక్తులై ఆయనని శపించారు. ఈ కారణంగా శివలింగం ఆయన నుంచి వేరైంది అని ఇంకొక కథ. ఇది భూమిపై పడింది. ఆ లింగం బరువు భూమి మొయ్యలేనిదిగా ఉండెను. ఆ ఘటనతో మూడు లోకాల్లో గందరగోళం నెలకొంది. పరిస్థితి విషమించటంతో ఋషులందరూ సహాయం కోసం బ్రహ్మదేవుడి వద్దకు వెళ్లారు. ఈ సంఘటన వెనుక గల కారణాన్ని బ్రహ్మదేవుడు తెలుసుకున్నాడు. అందరితో కలిసి shiva దగ్గరకు వెళ్ళాడు. బ్రహ్మదేవుడు shiva పూజించి తర్వాత లింగాన్ని తిరిగి ధరించమని కోరారు. బ్రహ్మదేవుడు బంగారు శివలింగాన్ని సృష్టించి క్రమ పద్ధతిలో పూజ చేశారు. ఆ తర్వాత దేవతలు, ఋషిమునులు అందరూ వివిధ పదార్థాలతో శివలింగాన్ని సృష్టించి పూజ చేశారు. పురాణాల ప్రకారం శివలింగాన్ని ఆరాధించడం అప్పటి నుంచి ప్రారంభమైంది. శివలింగాన్ని పూజించే ప్రదేశం తీర్థయాత్రగా మారుతుందని నమ్ముతారు. ఒక వ్యక్తి శివలింగాన్ని ఆరాధించే ప్రదేశంలో చనిపోతే శివలోకాన్ని పొందుతాడు. కేవలం shiva అనే పదాన్ని జపించడం వల్ల పాపాలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఇవండి ఈ నాలుగు కథలు.
ఇవి తెలుసుకున్నాకనే ఈ మిగతా పూజ చేసిండ్రా అంటే ఈ shivaratri రోజు నుంచి ఇంకా మీకు తిరుగు ఉండదని పండితులు చెప్తున్నారు. shivaratri రోజున మనం 4 పూటల పూజ చేస్తుంటాం. మొదటి 3 చేసేటప్పుడు ఉపవాసం ఉండాలి, ఆఖరి దానికి అవసరం లేదు. అయితే shivaratri నాడు ఇలా 4 పూటల పూజ చేస్తే ఎలాంటి లాభాల్ని పొందుతాం అనేది కూడా ఇందులో మనం చూద్దాం ఈ వీడియోలో. మాఘమాసంలో చేసే పూజలు, దాన ధర్మాలు సంపూర్ణ సత్ఫలితాలను ఇస్తాయి. ఈ మాసంలో శివ పూజకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తారు. మహాప్రదోష పూజను 2025 ఫిబ్రవరి 25న నిర్వహించాలి. ఫిబ్రవరి 26న మహాశివరాత్రి పూజ చేయాలి. శనేశ్వర జయంతి పూజ కూడా అదే రోజున చేయాలి. సాధారణంగా shivaratri రోజు మనం 4 పూటల పూజ చేస్తుంటాం. మొదటి 3 చేసేటప్పుడు ఉపవాసం ఉండటం మంచిది. అయితే చివరి పూటప్పుడు ఉపవాసం ఉండాలనే నియమం లేదు. అలాగే చాలామంది అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వారు shivaratri రోజున నువ్వుల నీటితో స్నానం చేస్తే చక్కటి ఫలితం దక్కుతుందని పండితులు చెప్తున్నారు. శివుణ్ణి ఆరాధించేటప్పుడు నుదుటిపై విభూతి ధరించి, మెడలో రుద్రాక్షమాల ధరించి పూజ చేయాలి అని పండితులు చెప్తున్నారు. సాధారణంగా తూర్పు వైపు కూర్చొని పూజలు చేస్తుంటాం. అయితే ఈరోజు ఇంట్లో 4 పూటల పూజ చేసేవారు ఉత్తరం వైపు కూర్చొని shivaratri పూజను ప్రారంభించాలి. 4 పూటలు పూజించలేకపోతే సూర్యోదయ సమయంలో శివుణ్ణి ఆరాధించండి. shivaratri రోజున ఏకాదశ rudrabishekam చేయటం మంచిది. శివాభిషేకం కూడా చాలా ముఖ్యం. శివునికి jalaabhishekam చాలా చాలా ముఖ్యమని పండితులు అంటున్నారు. దీన్ని కొబ్బరి నీళ్ళతో కూడా చేసుకోవచ్చు. అలాగే shivaratri రోజున శివారాధన ఎలా ఉండాలి, ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అన్నది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. shivaratri రోజున శివుడికి 8 నమస్కారాలు చేయాలి. 12 రకాల పుష్పాలను శివుని 12 పేర్లతో పూజించాలి. శివ పంచాక్షరి మంత్రాన్ని తూర్పు ముఖంగా కూర్చొని 108 సార్లు జపించాలి. గోధుమ లేదా బార్లీతో చేసిన ఆహార పదార్థాలను శివుడికి నైవేద్యంగా సమర్పించాలి. నది ఒడ్డున లభించే స్వచ్ఛమైన మట్టితో శివలింగాన్ని తయారు చేసే ఆచారం ఇప్పటికీ కొన్ని చోట్ల ఆచరణలో ఉంది. అనేక రకాల లింగాలు ఉన్నాయి. వజ్రంతో తయారు చేసిన లింగాన్ని పూజిస్తే దీర్ఘాయువు లభిస్తుంది అని పండితులు చెప్తున్నారు. అలాగే ముత్యాలతో చేసిన లింగాన్ని పూజిస్తే రక్తానికి సంబంధించిన దోషం తొలగిపోతుందట. సోదరి సోదరుల మధ్య విభేదాలు కూడా తొలగిపోయి దంపతుల మధ్య కూడా విభేదాలు తొలగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. వైడూర్యంతో చేసిన శివలింగాన్ని పూజిస్తే జీవితంలో ఆటంకాలు తొలగిపోతాయట. విద్యలో ఉన్నత స్థాయికి చేరుకుంటారట. ప్రత్యర్థుల నుంచి ఇబ్బందులు ఉండవట. ఉద్యోగ రంగంలో అందరి సహకారం ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. ఎమరాల్డ్ లింగానికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంది. దీన్ని పూజించడం వల్ల కుటుంబంలో అన్ని రకాల పురోభివృద్ధి జరుగుతుంది అని పండితులు అంటున్నారు. భూ వివాదాలు సమసిపోయి కుటుంబంలో ప్రశాంతత నెలకొంటుందట. స్ఫటికలింగాన్ని పూజించడం ద్వారా మనసులో కోరికలు నెరవేరి కోపం తగ్గి అందరి హృదయాలను గెలుచుకోగలుగుతారు అని పండితులు అంటున్నారు. అలాగే వెండి లింగాన్ని పూజిస్తే చనిపోయిన కుటుంబ పెద్దలకు విముక్తి కలుగుతుంది అని పండితులు చెప్తున్నారు. బిల్వపత్రాలతో శివుణ్ణి ఆరాధిస్తే ఆత్మవిశ్వాసం పెరిగి మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు.
ఏ ఏ రాసుల వారు ఏ ఏ రకంగా శివలింగానికి పూజలు చేస్తే అద్భుతమైన ఫలితాన్ని పొందవచ్చునో ఇప్పుడు ఈ వీడియోలో మనం కంప్లీట్గా తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజుకు చాలా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. ఈ సంవత్సరం ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రిని జరుపుకుంటున్నాం. ప్రజలు ఉపవాసం ఉండి రాత్రంతా మేలుకొని శివుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి శివమంత్రాలను జపిస్తారు. ఇంకా పండితులు చెప్పిన వివరాల ప్రకారం పార్వతీ పరమేశ్వరులను ప్రసన్నం చేసుకునేందుకు మహాశివరాత్రి నాడు ఏ రాశివారు ఎలా పూజ చేయాలో తెలుసుకుందాం. ఈ రకంగా చేయటం వల్ల మీరు పట్టిందల్లా బంగారమే అవుతుందని, మీకు ఉన్న అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి పూజల్ని చేసుకొని అందరూ ఆనందంగా ఉండాలని పండితులు చెప్తున్నారు. మేషరాశి. మహాశివరాత్రి పర్వదినాన శివపూజ సమయంలో లింగాష్టకాన్ని జపిస్తే మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈశ్వరుడికి ఎర్రటి పూలు, ఎర్రచందనం, ఎర్రని రంగులో ఉండే పండ్లను సమర్పిస్తే శివ కటాక్షం లభిస్తుంది అని పండితులు చెప్తున్నారు. వృషభ రాశి. ఈ రాశి వారు shivaratri రోజున మల్లెపూలతో శివారాధన చేసుకోవాలి. తర్వాత రుద్రాష్టకం చదువుకోవాలి. ఇలా చేస్తే వృషభ రాశి వారి కోరికలు నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. మిథున రాశి. మహాశివరాత్రి వేళ శివలింగానికి jalaabhishekam చేస్తే మంచి జరుగుతుంది. శివలింగానికి చెరుకు రసంతో అభిషేకం చేయటం వల్ల మంచి ఫలితాల్ని పొందుతారు. అంతేకాదు, శివాష్టకాన్ని పఠిస్తే శక్తి సామర్థ్యాల మేరకు shivaratri వేళ దాన ధర్మాలు చేస్తే శుభం కలుగుతుంది. అనేక రెట్ల పుణ్యం లభిస్తుంది. శివలింగానికి నీలిరంగు పూలను సమర్పించి దీపం వెలిగించి పూజించండి అని పండితులు చెప్తున్నారు. ఇంకా కర్కట రాశి వారు ఏ విధంగా పూజ చేయాలంటే, ఈ రాశివారు మహాశివరాత్రి రోజున జనపనారతో కలిపిన ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేసి రుద్రాష్టకాన్ని పఠించాలి. మహాశివరాత్రి కర్కట రాశి వారికి అనేక భావోద్వేగాల సమతుల్యం చేయటంలో సహాయపడుతుంది అని పండితులు అంటున్నారు. మీరు అంతరంగికంగా శాంతిని పొందుతారు. dhyanam ద్వారా మానసిక ప్రశాంతతను సాధించవచ్చని పండితులు అంటున్నారు. సింహరాశి వారు. ఈ రాశివారు మహాశివరాత్రి నాడు ఎర్ర తామరలతో శివుడికి పూజ చేసుకోవాలి. శివాలయంలో శ్రీ శివ చాలీస పారాయణం చేయాలి. శివుని పూజలో పెరుగు, చక్కెర, బియ్యం, తెల్లచందనం ఉపయోగించమని పండితులు చెప్తున్నారు. కన్యారాశి. మహాశివరాత్రి రోజున దుర్వగడ్డి తేనె నీటిలో కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. ఇలా చేయటం వల్ల మానసిక ప్రశాంతత పొందుతారు. అలాగే బిల్వపత్రాలను శివలింగం మీద ఉంచాలి. ఇంకా తులారాశి. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి shivaratri రోజున మహాదేవునికి పెరుగుతో అభిషేకం చేసి శివాష్టకం పఠించండి. శివుడికి నల్ల నువ్వులు సమర్పించండి. వృశ్చిక రాశివారు. ఈ రాశివారు మహాశివరాత్రి వేళ రుద్రాష్టకం పఠిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయి. శివుడికి ప్రత్యేక అనుగ్రహం కలుగుతుంది. బెల్లం, పెరుగుతో శివుడికి అభిషేకం చేయాలి. వీరు గులాబీ పూలను, బిల్వపత్రాలను శివుడికి సమర్పిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ధనుసు రాశి. ఈ రాశివారు పాలతో అభిషేకం చేయాలి. శివలింగానికి గంధం పుయ్యాలి. పసుపు పాలతో పూజ చేయాలి. శివుని ఆశీస్సులు పొందటానికి బాంగ్ పాన్ సమర్పించాలి. మకర రాశివారు. మహాశివరాత్రి పర్వదినాన మకర రాశివారు శివుడికి అభిషేకాలు, అర్చనలు చేస్తే సమస్యల నుండి పరిష్కారం దొరుకుతుంది. మీ సమస్యల నుంచి మీకు విజయాలు వరిస్తాయి. ఈ రాశివారు దాతృ అష్టగంధ తదితర వస్తువులతో శివయ్యను పూజిస్తే శుభ ఫలితాలు పొందుతారు అని పండితులు చెప్తున్నారు.
కుంభరాశి వారు. ఈ రాశివారు మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండి శివుణ్ణి ప్రత్యేకంగా పూజించడం ద్వారా మంచి సానుకూల ఫలితాలు లభిస్తాయి. శివునికి పాలు, పెరుగు, పంచదార, నెయ్యి, తేనెతో అభిషేకం చేసి దాంతోపాటు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించాలని పండితులు అంటున్నారు. ఇంకా మీనరాశి వాళ్ళు తేనె, గంగాజలం, పళ్ళరసంతో శివుణ్ణి అభిషేకించాలి. దీంతో పాటు ఓం భవేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేయటం వల్ల మీ కోరికలన్నీ తీరుతాయని పండితులు చెప్తున్నారు. ఈ రకంగా చేయటం వల్ల మీరు కోరుకున్నవన్నీ మీకు దక్కుతాయని కూడా పండితులు చెప్తున్నారు.